అందరికీ నమస్తే అండి. మంచి హెల్దీ రెసిపీతో వచ్చేసింది మీ గోదారమ్మాయి. ఈరోజు చోడిపిండితోటి తోప చేసుకుందాము. దీనికి ఫస్ట్ మనము స్టవ్ మీద మూకుడు పెట్టి స్టవ్ వెలిగిద్దాము. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేద్దాము. నెయ్యి కొంచెం వేడెక్కాక ఒక కప్పు చోడిపిండి తీసుకొని మొత్తం వేయించేద్దామండి. చోడిపిండి అన్నా రాగిపిండి అన్నా కూడా ఒక్కటే. ఇది కొంచెం వేయించాక మనం ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇది చాలా హెల్దీ అండి. కాల్షియం ఉండడం వల్ల ఎముకలు కూడా చాలా బలంగా ఉంటాయి తింటే. ఇప్పుడు ఈ మూకిట్లో రెండు కప్పులు వాటర్ తీసుకుందాము. ఇవి బాగా కాగాక ఒక హాఫ్ కప్పు ఈ పిండిలో వేసి కలిపేద్దామండి. మిగిలిన హాఫ్ కప్ అలా ఉంచుదాము. హాఫ్ కప్ బాగా కాగాక బెల్లం వేసేసి మొత్తం కరిగిపోవాలి. బెల్లం వేసాక అది పాకంలా రావాలి. అలా చేస్తేనే బాగుంటుంది. ముప్పావు కప్పు బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం అంతా కరిగిపోయి పాకం రావాలి. ఇప్పుడు ఈ పిండిలో వాటర్ వేసాం కదండి, అది కూడా మనం కలిపేద్దాము. ఇది ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు పాకం కూడా వస్తుంది. ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేద్దాము. ఇప్పుడు పాకం వచ్చింది కదండి, ఇందులో పిండి కూడా వేసేసి మొత్తం అంతా కలిపేయాలి. అది దగ్గర పడే వరకు అలా కలుపుతూ ఉండాలి. కార్బోహైడ్రేట్స్ ఇందులో చాలా ఎక్కువ ఉంటాయండి. సో శరీరానికి చాలా శక్తినిస్తుంది. తక్కువ క్యాలరీస్ ఉండడం వల్ల బరువు తగ్గడం కూడా బాగా హెల్ప్ చేస్తుందండి. ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, విటమిన్స్ అండ్ మినరల్స్ కూడా ఉంటాయండి. నెయ్యి కూడా వేసేసి మొత్తం అంతా కలిపేస్తూ ఉండాలి. ఇందులో విటమిన్స్ ఏ విటమిన్ ఉంటుంది, బి విటమిన్ ఉంటుంది, సి విటమిన్ కూడా ఉంటుందండి. ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది చాలా హెల్తీ అండి. మేము చిన్నప్పుడు బాగా ఇష్టంగా తినేవాళ్ళము. మీ పిల్లలు స్కూల్ నుంచి కానీ కాలేజ్ నుంచి కానీ రాగానే ఈవినింగ్ ఇది పెట్టండి, చాలా హెల్తీ అండి. ఇది అలాగా కలుపుతూనే ఉండాలండి, సిమ్లోనే పెట్టాలి. దగ్గర పడ్డాక మనం ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకోవడమే. చిన్న చిన్న ఉండలు చేసి పిల్లలకు పెట్టేస్తే సరిపోతుంది. వీక్లీ త్రీ టైమ్స్ అయినా పెట్టండి, చాలా హెల్తీ ఇది. టేస్ట్ చూస్తున్నాను ఎలా ఉందో. వావ్, మొత్తం అన్నీ సరిపోయండి, చాలా బాగుంది. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you all.